హాయ్ అండి. మేము ఈరోజే బెండ తోట కాయలు వచ్చినాయి స్టార్ట్ చేసినామండి. ఫస్ట్ రోజు అనమాట ఇవాళ కొయ్యటము. బెండకాయలు ఎక్కడో ఒక్కటి కనిపిస్తున్నది, స్టార్టింగ్ కదా అట్లనే ఉంటాయి. అయితే ఇంకా ఇవాళ మొదలు పెట్టాం అనమాట. మేము దేవుడికి దండం పెట్టేసి మొదలు పెట్టాము ఈరోజు. ఎట్లా కాస్తుందా ఇంకా మరి ఇదైతే మేము వేసి 50 రోజులైందండి తోట. 50 రోజులకి ఈ విధంగా ఉంది. చెట్టు మాత్రం ఒక 2 అడుగుల వరకు వచ్చింది. చెట్టు ఫ్రెష్గా బాగున్నాయండి. నీట్గా మనం గడ్డి కూడా లేదు, కలుపు కూడా తీపిచ్చినాం కదా. బెండకాయలు కూడా బాగున్నాయి చూడటానికి, తూకం కూడా బాగానే వస్తుంది. అంటే కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనము బెండ తోట రేటు ఉంటుందేమని సంతోషపడ్డాం, కానీ రేటు మాత్రం చాలా డౌన్ అయిందండి. మన కాయలు వచ్చేసరికి చాలా డౌన్ అయింది. కానీ తప్పదు కదా రైతుకి, మనం ఎట్లా ఉన్నా కానీ కనీసం ఎంత తక్కువ రేటు ఉన్నా కానీ మనం పండిస్తూనే ఉంటాం, అయితేనే ఉంటాయి అవి. కాయలు కూడా బాగున్నాయండి చూడటానికి. ఇవి మేము గుంటూరు నుండి తెప్పించినామండి విత్తనాలు. గుంటూరులో లూజ్ విత్తనం తెప్పించినాం అనమాట. మానకల లెక్క,
మానకలు కాదు, కేజీ.
కేజీల లెక్క తెప్పించినాం అనమాట.
కేజీ
అయితే ఇది మేము ఫస్ట్ టైం అనమాట. కేజీ 500 అండి. కేజీ ఎంత? కేజీ 600?
600.
నేను 500 అనుకున్నా.
500 కాదు.
కేజీ 600. అయితే ఫస్ట్ టైం ఇది మేము వేయటము, ఇట్లా విడిగా తెచ్చి, ఎప్పుడు సీడ్ విత్తనాలు తెచ్చేది. అయితే ఎట్లా కాస్తుంది అనేది మనకి ఇంకా తెలియదు. ఇది ఇవాళ కదా స్టార్టింగ్, మనకి కాస్తూ ఉంటే ఇంకా పంట ఎట్లా వస్తుంది అనేది తెలుస్తుంటది. చెట్టు మాత్రం అసలు ఇంకా బాగుందండి. కాయలు కూడా బాగున్నాయి. మనకి ఇది మనకి ఎలా ఉందంటే ఇప్పుడు మనకి ఇంటికి కూడా పోబుద్ది కావట్లేదు ఈ చెట్లను చూస్తుంటే, ఈ తోటను చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఇంకా మనకి ఎన్ని నెలలు కాస్తుందండి తోట, బెండ తోట?
అది ఎన్ని నెలలు అనేది మనం చెప్పలేము. ఒకసారి 60 కోతలు వస్తుంది, 50 కోతలు వస్తుంది. అది టైము సీడ్ని బట్టి ఉంటుంది, వాతావరణం బట్టి ఉంటుంది.
సీడ్ని బట్టి ఉంటుంది.
ఒక్కోసారి తొందరగా పోద్ది. ఇప్పుడు మనది 2 అడుగులు వచ్చింది ఇప్పుడే. మరి ఇప్పుడే 2 అడుగులు వస్తాయి ఇక ఇంకేం.
అంటే ఇంకా ఇది బలం మీద వచ్చింది 2 అడుగులు అంతేగా.
భూమిలో బలం ఉంటాను వచ్చింది.
ఇది మొన్న సాలల్లో అరకదోలి మందేసినాం కదా, ఇంకా పెరిగితేట్లుంది కదా.
భూమిలో బలం ఉంటాను.
ఇంకా మందు వేయలే మనం. మందు వేస్తే ఇంకా స్పీడ్గా ఇప్పుడు వేయాలి ఇక. కాపుకొచ్చింది కాబట్టి.
మనం లైట్గా వేసినాం.
వేయలే అసలు.
వేయలేదా?
అసలు గింత కూడా, గింత మందు కూడా వేయలే.
వేసారనుకున్నా.
పెంట బలం ఇది.
పెంట బలం. ఇప్పుడు ఎరువు వేయటం కూడా చాలా మంచిది కదా మనం మందుల కంటే. మనం బయట కూడా కొన్నారుగా మన గేదెలది కాక.
ఎరువు కొన్నాం. ఇది పోయిన సంవత్సరం తోలిన ఎరువు ఇది. ఆ బలం ఇది.
అప్పటిది ఇంకా బలాన్ని ఇస్తుంది.
ఇంక ఈ సంవత్సరం ఎరువు ఏడ తోలిన తోలాల. దీనికి కాదు, పక్క చేనికి తోలాల.
పక్కదానికి తోలుతారు.
అది కాలీఫ్లవర్ వేసేది.
కాలీఫ్లవర్ కదా. ఇంకా మాకు ఈ చెట్లను చూస్తే ఇక్కడే ఉండాలనిపిస్తుంది, కానీ మనం ఉండలేం కదా ఒకసారి.
చెట్లు కాదమ్మా, తోట అంటారు.
తోట.
చెట్లు అంటే ఇంట్లో వేసుకునే ఒకటి రెండు, అవి చెట్లు అంటారు. దీన్ని తోట అంటారు, బెండ తోట.
బెండ తోట. బాగున్నాయి బెండ తోట.
తోట.
కాయలు మనకి తక్కువ వెళ్తాయి అనుకున్నా కానీ ఫస్ట్ రోజు బాగానే వెళ్తున్నాయి కదా, స్టార్ట్ అయినాయి కదా. ఇంకా ఎల్లుండి అయితే ఇంకా ఎక్కువ వెళ్తాయి. ఎల్లుండి చాలా వెళ్తాయి అనుకుంటా. అరబస్తా అట్లా ఉంటుంది.
నీ మునుగులో పోయినాయి ఇందాక చూడు, అవన్నీ కొన్ని మునుగులో పోయినాయి. ఇంత దూరం వచ్చినాయింది.
చాలా దూరం ఏం కాలేదు.
ఇంకా అటు పో, ఇగో ఆడ కాయ, ఇగో ఈడ కాయ. ఎదురుగా చూడు. ఇంకా పో, అసంటికి పో, ఇంకొక కాయ ఉంది.
ఇక్కడ
ఆడ. ఇంకా సార్లో ముందుకు పో, ఆడ కాయ పోయింది. ముందుకు పో, అగో ఆడ.
ఇక్కడ ఈ ఆకులను
ఈ పోయిందంటే కాయ అది ముదిరిపోయినట్టేగా, ఒక్క రోజులోనే ముదిరిపోద్ది. సేపటికి జాగ్రత్తగా కోయాలి బెండకాయల్ని, చూసుకుంటా. ఏమాత్రం మనం ఒక్క కాయ వదిలిపెట్టినా అది తప్పిపోయినా కూడా కాయ ముదిరిపోద్ది.
అంటే ఇప్పుడు ఆకులను కాయలు ఒకే కలర్లో ఉన్నాయి కదా. ఇది పసుపు కలర్ కూడా కాదు, మంచిగా ఆకు కలర్లో ఉన్నాయి, బాగున్నాయి. అంటే ఇప్పుడు భూమి బలం ఉంటే ఇట్లా వస్తుంది కదా.
భూమి బలం మీద ఉంటే అంతే వస్తుంది.
పెంట ఉంటే ఇంక ఇట్లానే నల్లగా వస్తాయి కాయలు, నల్లగా ఉన్నాయి.
కాయలు కూడా పటా పటా దిగుతున్నాయి.
మాకు ఈ నీళ్ళు కూడా మంచిగా నీళ్ళు పెట్టకుండా
కానీ మరిన్ని వెళితే మనం ఇట్లా కోయలేము, చేతులు దెబ్బతింటాయి.
అంటే మనం ఈ బ్లౌజులు వేసుకోవాలి కదా చేతులకు, హ్యాండ్స్కి.
ఇలాంటి కాయలు, ఈ కాయలైతే కర్రీ కూడా బాగుంటది.
మనం ఇప్పుడంటే పలసగుంది కాబట్టి 2-3 సార్లు చూస్తున్నాం కదా. ఇప్పుడు అట్లా చూడుగో, ఆడ కాయ పోయింది చూడు, అగ్గో
అదే ఎక్కువైనప్పుడు ఆ! అదే.
ఆడ కాయ. ఇప్పుడు అదే మనం కాపు మంచిగా ఉంటే మనం ఇంగో
ఇంకా
అది ముందు ఆడ ఆడనే
ఈ ముదిరినవి వదిలిపెడితే కూడా చెట్టుకి మళ్ళీ బరువు కదా.
బరువు కాదు, కాయ వచ్చేదాన్ని బలంగా రానియదు. అట్లా
అయితే ఇప్పుడు మనకు ముదిరినవి ఉంటే తెంచైనా పడేయాలి.
పెంచైనా తీసేయాలి ముదిరింది ఆడని ఉంటే. ముదిరి పడేస్తేనే చెట్టు కూడా ఇచ్చే బలం దానికి ఇస్తుంది వచ్చే కాయకి. మనం
స్టెప్ బై స్టెప్ చెట్టు పెరుగుతా ఉంటే
చేసి ఇది మనం దీనికి 4 కేజీలు పోసినాం బెండ విత్తనాలు. 4 కేజీలు విత్తనాలు.
కానీ ఇంకా ఏంటంటే ఇప్పుడు మనం మంచిగా రేట్ ఉంటుంది అనుకున్నాం, కానీ అందరు ఇంకా వర్షాలు పడుతున్నాయి అని చెప్పి అందరు వేసారు కదా, రేట్ అయితే డౌన్ అయింది.
ఇక రేటు అనేది మన చేతిలో లేదు. ఆ కుడి చేయి అవతల సార్లు ఉంది చూడు,
ఇంకా
2 ఉన్నాయి ఆ సార్లు, వెనక నీ వెనకాల ఒకటి, ఇంకా 2 ఉన్నాయి అటు అటు అవతల సార్లలో.
ఇంకా ఓకేనా? రైతుకు ఇది ఒక ఉద్యోగం కాదు కదండి, ఒక ఉద్యమం లాంటిది. మన రేటు ఉన్నా లేకున్నా సంతోషంగానే పని చేసుకుంటాం.
మార్కెట్ అనేది మన చేతిలో ఉండదు. రైతు ఏంది పండియటం వరకే రైతు బాధ్యత. మార్కెట్ అనేది మన చేతిలో ఉండదు.
కానీ మధ్యలోనే మస్తు డబ్బులు సంపాదించుతారు. మన రైతు దగ్గర ఏం లాభం ఉంది? రైతు పండించి వాళ్ళకి పోస్తే వాళ్ళు మధ్యలో వాళ్ళు బాగా మళ్ళీ కొన్నోళ్ళకి రేట్లు.
దళారులే బాగుపడేది రైతు నుంచి.
ఏ రోజు కూడా ఏ రోజు కూడా లాభాన్ని ఆశించడు రైతు.
అంటే పంట వేసుకునేది 4 రూపాయలు వస్తాయని వేసుకునేది,
వేస్తాం కానీ మనకు వచ్చేసరికి రావట్లేదా.
రావట్లేదంటే చెప్పట్లే.
తోట చూడు ఎట్లా ఉందో, మనం పాడు చేసిన కాడికి ఇప్పుడు చూడు ఎట్లుందో, నీట్గా
నీట్‌గా. మరి మరి మీరు ఎలా శ్రద్ధ పెడతారనుకున్నావు?
నల్లగా వచ్చింది. మందు వేయకుండా నల్లగా వచ్చింది.
మందు కొట్టడం వెంటనే, మంచిగా నీళ్ళు కట్టడం టయానికి.
మనం మందు వేయకుండా నల్లగా వచ్చింది తోట.
హ్మ్. పురుగు పడకుండా జాగ్రత్తగా కాపాడుకోవటం ఇట్లా చేస్తున్నారు కాబట్టి తోట బాగున్నది. మరి రెడీ ఉన్నారా కూలోళ్ళు? ఈసారి నెక్స్ట్ సారికి?
ఇంకొకసారి కూడా మనమే కోయచ్చు.
నెక్స్ట్ మనమే కొద్దాం. తక్కువ ఉంటాయి కదా!
ఈసారి నుంచి లైన్ చేసుకొని ఉంచాలి.
కూలోళ్ళు మాత్రం రేట్లు పెంచుతూనే ఉన్నారు.
అవును, బెండకాయలు కోయాలన్నా కూడా చేతులు పోతాయి, మరి జాగ్రత్తగా కోయాలి.
వాళ్ళకి మనం అన్నీ సమకూరుస్తాం కదా! హ్యాండ్స్‌కి గాని మనం.
ఓకే.
ఓకే అండి మరి. ఈ రైతు బిడ్డకి ఎప్పుడు సపోర్ట్‌గా ఉండాలి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి.